KASYAPA CHANNEL స్వాగతం. కొన్ని కొన్ని ఆలయాలు, ఆ ఆలయాల్లో ఉన్నటువంటి దేవతామూర్తులు ఎంత ప్రాధాన్యమో చుట్టూ ఉన్న వాతావరణం వల్ల ఆ ఆలయాలు అంత ప్రఖ్యాతిని పొందుతాయని చెప్పవచ్చు. అటువంటి ఆలయాల లోపల ఇప్పుడు మనం వచ్చినటువంటి ఈ SANGHI TEMPLE కూడా ఒకటని చెప్పవచ్చు. హైదరాబాద్ నుంచి 35 కిలోమీటర్ల దూరంలో కనబడేటువంటి ఈ ఆలయం, ఈ లోపలికి వెళ్ళగానే, ఆర్చి దాటి లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్ లోపల మనకు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం కనబస్తుంది. చూస్తేనే తెలుస్తుంది, ఎటు చూసినా కూడా పెద్ద పెద్దనైనటువంటి పచ్చని చెట్ల నడుమ కనిపించేటువంటి ఈ ఆలయం ఎంతో ముగ్ధ మనోహరంగా ఉంటుంది. లోపల క్షేత్రపాలకుడిగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి నిలువెత్తు విగ్రహం ఏదైతే ఉందో ఈ విగ్రహాన్ని మనం చూడవచ్చు. ఇది ప్రారంభంలో కానవచ్చేటువంటి ఆలయం. ఇక్కడి నుంచి మనం వెహికల్ మీద వెళ్ళే వాళ్ళైతే కొంచెం లోపలికి వెళ్ళినట్లయితే కనుక రైట్ సైడ్ లోపల మనకు మెట్ల మార్గం కనబడుతుంది. నేరుగా బండి మీద పైదాకా కూడా వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇక్కడ మెట్ల మార్గం గుండా వెళ్ళేవాళ్ళు ఇక్కడ బండ్లు ఆపుకొని ఇక్కడి నుంచి మెట్ల మార్గం గుండా పైకి ఎక్కడం జరుగుతుంది. కాకపోతే ఈ ప్రాంతం లోపల కోతులు చాలా ఎక్కువ. ఏ ఐటమ్ను కూడా చేత్తో పట్టుకొని పైకి వెళ్ళటము అనేటువంటిది చాలా కష్టమని చెప్పాల్సి ఉంటుంది. ఆ విధంగా మొత్తం మీద ఇక్కడి నుంచి మనం పైదాకా వెళ్ళగానే ఈ మెట్లు మోకాళ్ళ పర్వతంలాగా పోయింత చాలా కష్టంగా ఉంటాయి ఎక్కడానికి. మొత్తం మీద పైకి ఎక్కగానే ఒక దివ్యమైనటువంటి అనుభూతి మనకు మనసుకి చుట్టువేస్తుంది. ఎటు చూసినా కూడా పెద్ద పెద్దనైనటువంటి కొండలు, పచ్చని వాతావరణం, అక్కడ పెద్ద పెద్ద రాజగోపురాలతోటి కనిపించేటువంటి ఈ ఆలయం ఏదైతే ఉందో దీనికి SANGHI TEMPLE అని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. బహుశా గిరీష్ సంఘి గారి చేత నిర్మించబడింది కాబట్టి దీన్ని SANGHI TEMPLE అని చెప్పి చెప్తున్నారా అని చెప్పి అనుకోవాల్సి ఉంటుంది. పెద్దనైనటువంటి ఇక్కడ ధ్వజస్తంభం మనకు కనబడుతుంది. ఇది ప్రధానంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంగా చెప్తారు. లాస్ట్లో కనబడేటువంటిది శివాలయము. ఇక్కడ అనేక ఉపాలయాలు కూడా మనకి ఇక్కడ కానరావడము అనేటువంటిది జరుగుతుంది. ఒకసారి మనం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుందాం. ఇక్కడ మనకు కనబడుతున్నాడు గరుత్మంతుడు. ఎదురుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహం మనకు అద్భుతంగా కనిపిస్తుంది. నిజంగా ఈ ఆలయంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎన్నిసార్లు చూసినా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని చూసిన విధంగానే అట్లానే చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది. దగ్గర దగ్గర మేము ఒక 10-15 నిమిషాలు ఆ విగ్రహాన్ని అట్లానే చూస్తూనే ఉండిపోయాము. చుట్టూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణమే కాకుండా రూపంలో ఉన్నటువంటి ఈ స్వామివారి యొక్క విగ్రహం కూడా నిజంగా అత్యద్భుతం అని చెప్పి చెప్పవచ్చు. చూడండి ఎట్లా ఉందో, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. జయ విజయులు అటు ఇటు ఉండగా రూపల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహం అద్భుతంగా అనిపిస్తుంది. ఇక అక్కడి నుంచి పక్కకు రాగానే మనకు కనిపించేటువంటి మరో ఆలయం రాధాకృష్ణ ఆలయం. ఇందా చెప్పుకున్నాం కదా, అనేక ఉపాలయాలు ఉన్నాయి. ఇది ఇప్పుడు మనం చూసినటువంటి రాధాకృష్ణుల యొక్క ఆలయం. ఈ పక్కనే కనబడుతుంది కదా, ఇది వచ్చేసరికి సీతారామాంజనేయ స్వామి వారి ఆలయం.
సీతా లక్ష్మణ సమేతులై ఆంజనేయ స్వామి ముందుండగా అద్భుతంగా ఉన్నటువంటి ఒక మరో ఉపాలయం ఈ సీతారామాంజనేయ స్వామి వారి యొక్క ఆలయం. అక్కడి నుంచి ఇంకో కొద్దిగా ముందుకు రాగానే ఇక్కడ మనకు గొప్ప అద్భుతమైనటువంటి వినాయకుని యొక్క ఆలయం కనబడుతుంది కదా. నల్లరాతితో చెక్కబడినటువంటి అద్భుతమైనటువంటి విఘ్నేశ్వరుడు ఇక్కడ మనకు దర్శనమిస్తున్నాడు. ఇది విఘ్నేశ్వరుడి యొక్క ఆలయం. దీని పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని మనం చూడవచ్చు. కనబడుతున్నాడు కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం ఇది. ఈ ఆలయం పక్కనే మనకు దుర్గామాత ఆలయం. వరుసగా ఈ ఉపాలయాలన్నీ కూడా ఈ ప్రాంగణం లోపల మనం చూడవచ్చు. ఇక్కడి నుంచి బయటకు చూసినట్లయితే కనుక మరలా చుట్టూరా ఇటు చూసినా కూడా పచ్చనటువంటి కొండలతోటి మనకు ఆహ్లాదకరమైన వాతావరణం కనబడుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసరికి శివాలయం. ఒకవైపు నుంచి మెట్లు ఎక్కి స్ట్రైట్గా వచ్చినప్పుడు మనకు వెంకటేశ్వర స్వామి ఆలయం కనబడింది. ఇది వచ్చేసరికి శివాలయము. దీని పక్కనే ఒక నవగ్రహ మండపం కూడా మనకు కనబడుతుంది. పెద్దనైనటువంటి ధ్వజస్తంభం, ముందుగా ఉన్నటువంటి నందీశ్వరుడు, ఇవన్నీ కూడా ఒక అద్భుతమైనటువంటి అందాన్ని ఈ ఆలయానికి చేకూర్చాయని చెప్పి చెప్పడం లోపల ఏమాత్రం సందేహం లేదు. ఇదంతా కూడా మనం శివుని ఆలయం దగ్గర మనం ఉన్నాము. ఇక ఈ SANGHI TEMPLE గురించి చెప్పాలి అంటే ఈ ఆలయం చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అందుకనేమో ప్రతి నిత్యము కూడా ఇక్కడ అనేక సినిమా, టీవీ సీరియల్ షూటింగులు జరుగుతూనే ఉంటాయి. ఎందుకు చూడండి, చూడడానికి ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి అష్టలక్ష్మి ఆలయం. ఓ చిన్న ప్రదేశం లోపల ఆదిలక్ష్మి విగ్రహాన్ని ప్రతిష్ఠించి చుట్టూరా కూడా ఈ అష్టలక్ష్ములు ఎవరైతే ఉన్నారో ఈ అష్టలక్ష్ములను పేర్లతో సహా ఒక్కొక్క అమ్మవారిని పేర్లతో సహా ఏర్పాటు చేసినటువంటి ఈ వైనం అత్యద్భుతం అని చెప్పి చెప్పవచ్చు. ఏ విగ్రహానికి ఆ విగ్రహం ప్రత్యేకంగా ఏర్పాటు చేసి దానికి ఒక కటకటాలతో కూడినటువంటి తలుపుని ఏర్పాటు చేసి లోపల అమ్మవారి యొక్క పేర్లతో సహా ఈ 8 లక్ష్ములను చుట్టూరా ఆలయానికి చుట్టూరా ఏర్పాటు చేసి లోపల ఆదిలక్ష్మిని ఏర్పాటు చేసినటువంటి వైనం కానీ ఆ ఆలయం యొక్క నిర్మాణం కానీ నిజంగా అత్యద్భుతం అని చెప్పి చెప్పవచ్చు. ఈ ఆలయ ప్రాంగణం లోపల మళ్ళా కళ్ళు చెదిరిపోయేటువంటి ఆలయం అంటే మనం చెప్పుకోవాల్సింది ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి ఈ పద్మావతి అమ్మవారి ఆలయాన్ని అని చెప్పుకోవాల్సి ఉంటుంది. చూడండి, చూడడానికి ఎంత బాగుందో. నిజంగా భూతల స్వర్గం అంటారు కదా, అట్లా అనిపిస్తున్నది ఇక్కడికి వస్తే. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక అమ్మవారి ఆలయం అయితే చెప్పాల్సినటువంటి పనే లేదు. కృపలు కనబడుతున్నారు కదా, అమ్మవారు చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఈ ఆలయం.
ఈ ప్రాంగణం లోపల వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా ఇక్కడ మనకు పద్మావతి అమ్మవారి యొక్క ఆలయం కానరావటం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ ఒకసారి వచ్చినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఒక పట్టాన ఇక్కడి నుంచి వెళ్ళబుద్ధి కాదు, ఆ విధంగా ఉంటుంది. ఈ నాలుకళ్ళ మండపం ఏదైతే ఉందో ఈ మండపంలో కూర్చొని చాలామంది చాలాసేపు అట్లానే కూర్చుని ఉండిపోవడం మనం చూడవచ్చు. పక్కనే ఉన్నటువంటి అష్టలక్ష్మి టెంపుల్ కావచ్చు, వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కావచ్చు, ఎదురుగా కనిపించేటువంటి రాజగోపురాలు కావచ్చు, ఈ ప్రాంగణంలో కానవచ్చేటువంటి ఇప్పుడు మనం చూసి వచ్చినటువంటి అనేక ఉపాలయాలు కావచ్చు, ఇవన్నీ వెరసి ఈ ప్రాంగణానికి ఒక వింత శోభను తీసుకువచ్చాయని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రకృతి ఆధ్యాత్మికతల మేలు కలయికగా కానవచ్చేటువంటి ఈ ఆలయం ఎంతసేపు చూసినా కూడా తనివి తీరకుండా అట్లానే చూడాలి అనిపించేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలయం అని చెప్పి చెప్పడం లోపల ఏమాత్రం సందేహం లేదు. అందుకే వీకెండ్ అవగానే చాలామంది 35 కిలోమీటర్ల దూరంలో ఉన్నా కూడా ఈ ఆలయానికి రావటము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. చూశారు కదమ్మా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ ఆలయాన్ని చూడని వారు ఎవరైనా ఉన్నట్లయితే కనుక తప్పకుండా ఏదో ఒక తిరుబడి రోజున ఈ ఆలయాన్ని చూసి మీరు కూడా ఆనందిస్తారని భావిస్తున్నాను. Thank you.